M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం మాచర, టేకి గ్రామాల్లో నూతనంగా మంజూరైన సామాజిక పెన్షన్లు, రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో Mandapeta market committee chairman Sirivarapu Srinivasarao, M P P Medisetti Satyaveni Durgarao ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సంక్షేమ పాలన అందిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమేనన్నారు. పేదరికమే అర్హతగా గ్రామ వాలంటీర్ల ద్వారా సంక్షేమ ఫలాలు అందిస్తున్న ఘనత సీఎం జగన్ కే దక్కుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో మాచర సర్పంచ్ వాసంశెట్టి సునీత విష్ణుమూర్తి, సొసైటీ చైర్మన్ కరెట్ల చంటిబాబు, ఉప సర్పంచ్ అడప వేణుబాబ్జీ, నాయకులు రాయుడు జగపతి, అడప చంటి, పట్నాల బాబురావు, టేకి సర్పంచ్ కుక్కల నాగమణి, ఎంపీటీసీ ఉమ్మిడిశెట్టి వీరవేణి సూరిబాబు, సొసైటీ చైర్మన్ పుట్ట అబ్బు పాలరాజు తదితరులు పాల్గొన్నారు.
స్వతంత్రం రాకమునుపు ముందు కూడా కలలుగన్నారు గ్రామ స్వరాజ్యాన్ని తీసుకుని రావాలని చెప్పి. ప్రజల వద్దకి పాలన సరిగ్గా తీసుకెళ్ళినట్లయితేనే బడుగులు బలహీనులు అందరూ కూడా బాగుపడతారని చెప్పి నమ్మినటువంటి మహోన్నతమైన వ్యక్తులు. అటువంటి సుపరిపాలన తీసుకెళ్లాలని చెప్పి మంచి చక్కటి ఆలోచన తీసుకుని మరి సచివాలయం వ్యవస్థ అనేది మరి ఎందరో మరి పేదవారు ఉంటారు. ప్రతి పేదవాడు కూడా ఆఫీసుల చుట్టూరు తిరిగి పనులు చేయించుకునే టైం కూడా ఉండదాలి కలగని చెప్పి ప్రతి గ్రామంలోని కూడా సచివాలయ వ్యవస్థను తీసుకుని వచ్చి ఆ సచివాలయానికి పదకొండు మందిని మరి ఒక్కో సచివాలయానికి స్టాఫ్ను నియమించి విలేజ్ సర్వేలు గారి కానించి మహిళా సోదరిమణులకు మరి రక్షణ కోసం మహిళా సోదరిమణుల గురించి మరి మహిళా రక్షణ కోసం మహిళా పోలీసులు కూడా ఏర్పాటు చేసి మరి అదే రకంగా విఆర్ఓ గారి కానించి మరి ఏఎన్ఎం కానించి అందరినీ కూడా వెల్ఫేర్ స్కీములకి వెల్ఫేర్ అసిస్టెంట్ని మరి డిజిటల్ చేంజ్ చేయడానికి డిజిటల్ అసిస్టెంట్ని పదకొండు మంది స్టాఫ్ను నియమించి ఒక్క దఫాగా అధికారంలోకి వచ్చిన వెంటనే లక్ష అరవై వేల మందికి ఉద్యోగాలు కల్పించినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చెందిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. మరి గత పాలకుల్లో ఎంతో మంది ముఖ్యమంత్రులు మారారు. ఒక్కసారిగా పదివేలు పట్టుమని పదివేలు కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకే దఫాగా లక్ష అరవై వేలు ఉద్యోగాలు కల్పించడంతో పాటుగా మరి ఆ ఉద్యోగాలకు సచివాలయాలకు అనుసంధానంగా వాలంటరీ వ్యవస్థను రెండు లక్షల అరవై వేల మందిని వాలంటీర్ని కూడా నియమించినటువంటి చరిత్ర కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. గతంలో ఏ కారణం చేతనైనా అమలు చేసే క్రమంలో ఒక సంక్షేమ పథకం కానీ ఒక హౌసింగ్ లోన్ కానీ ఏదైనా కానీ కావాలంటే జన్మభూమి కమిటీలని ఉండేవి, ఆ కమిటీల చుట్టూ తిరిగే పరిస్థితి వచ్చేది. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా మరి నాయకుల చేతిలో పరిపాలన పెట్టినట్లయితే ఏళ్ళు కూడా రివెన్యూ తీర్చుకుంటారు. మరి గతంలో చేసినటువంటి మరి ప్రతిపక్షములు ఎవరికి రాని చివరి కాదు కాబట్టి ఇప్పుడు కూడా తెలుగుదేశం వాళ్ళకి జనసేన వాళ్ళకి రానివ్వరు అలాగని చెప్పి అందరూ నాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా నాకు సమానమే అని చెప్పి మరి నాయకుల్ని కూడా పక్కన పెట్టి మన గ్రామాలలో పుట్టినటువంటి మన కుటుంబాల్లో.
కూడా నా ఆరోగ్యం బాగోవాలి, నేను బాగోవాలి, నా పిల్లలు బాగోవాలి, నా కుటుంబం బాగోవాలి, ఇంకా నాకు అది కావాలి ఇది కావాలని కోరుకుంటారు, అంతే కదమ్మా. కానీ మీ అందరూ కోరకుండానే వరాలు ఇచ్చేటువంటి దేవుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి అందరూ కూడా చప్పట్లతో గట్టిగా అమరావతిలో ఉన్న వేదిక మీద ఉన్నటువంటి మన తోట త్రిమూర్తులు గారు అక్కడికి అమరావతిలో ఉన్న జగనన్నకు ఆకాశంలో రాజన్న గెలిపించాలి. అందరూ కూడా ఒకసారి గట్టిగా. రైట్. ఇవాళ మనకు పెన్షన్ ఎంత ఇస్తున్నారమ్మా? అందరూ కూడా ఇలా చూపించండి. అందరూ కూడా మూడు వేలు మూడు వేల రూపాయలు ఇస్తున్నాడమ్మా మన బిడ్డ, మన బిడ్డ జగన్మోహన్ రెడ్డి, మన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అసలు ఏ రాష్ట్రంలోనూ కూడా మూడు వేల పెన్షన్ లేదు. ఒక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై ఆరు లక్షల మందికి అరవై ఆరు లక్షల మందికి అవ్వలకు, తాతలకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెలకి పెన్షన్ ఇస్తున్నటువంటి కనిపించే దేవుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. అవునమ్మా? అది ఒక విషయం. రెండు, మన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు ఈ నియోజకవర్గానికి మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి చేశాడో తమ్ముడు మరి చెప్పాడు. అసలు రెండు సంవత్సరాల కరోనా, అమ్మ తల్లి, అమ్మ తల్లి ఒక నిమిషం ఉండమ్మా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.